హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో పల్లెటూరు స్టైల్లో చేపల వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేనైతే ఇక్కడ ఒక 4 కానాగంతలను తీసుకున్నానండి. ఇప్పుడు మీకు చేపలని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ చేపలకి సైడ్ ఉండే రెక్కలు మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేపల మార్కెట్లో మనకి ఈ కానాగంతలను అడిగితే కనుక ఇస్తారండి. ఈ చేపల ఫ్రైకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చేప పైన ఏమైనా పులుసు ఉంటే కనుక ఈ విధంగా మనం తీసేసుకోవాలి. ఈ చేప పైన ఎక్కువగా పులుసు అనేది ఉండదండి, చాలా తక్కువ పులుసు అనేది ఉంటుంది. హెడ్ భాగంలో అంటే చేప తలలో ఉండే ఈ శంకుని మాత్రమే తీసేసుకోవాలండి. పొట్ట భాగంలో ఉండే లోపల ప్రేగులు గట్రా ఉంటాయి కదా, అవన్నీ కూడా బయటికి తీసేసుకోవాలి. ఇలా చేప పొట్టలో ఉండేవన్నీ కూడా శుభ్రంగా తీసేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మనం చేపల ఫ్రై కాబట్టి తల తోక తీయకుండా ఇలా చేప పలంగా ఉంచుకోవాలండి. చేపలన్నింటినీ కూడా రాయిపైన తోమిన తర్వాత కొంచెం నీసు వాసన పోవడం కోసం ఇందులో మరలా కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకుని చేపలు మరలా క్లీన్ చేసుకుంటే మనకి నీసు వాసన రాదు. చేపల పైన ఇంకా ఏమైనా నీసు ఉంటే కనుక మొత్తం అంతా కూడా పోతుందన్నమాట. చేపలన్నింటినీ కూడా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా చేపల పైన ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం మసాలా అంతా కూడా చేప లోపలికి వెళ్ళి చేప చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిపైన నిమ్మరసం పిండుకోవాలండి. కొద్దిగా సాల్ట్ కూడా జల్లుకుందాము. ఇలా రెండు వైపులా కూడా నిమ్మరసం అప్లై చేసుకుని దానిపైన కొంచెం సాల్ట్ను కూడా అప్లై చేసుకుని కొద్దిసేపు పక్కన పెట్టుకుందాము. మసాలా రెడీ చేసుకోవడానికి 7-8 ఎండుమిరపకాయలు తీసుకుని కొద్దిసేపు నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ 7-8 ఎండుమిరపకాయలను కూడా ఇలా సన్నికాల పైన వేసుకుని నూరుకోవాలండి. పల్లెటూరు స్టైల్ అని చెప్పాను కదండి, మా సైడ్ అయితే ఇలా సన్నికాలపై నూరుకుని చేపల వేపుడు కానీ చేపల కూర కానీ తయారు చేసుకుంటారండి. ఇలా నూరుకుని తయారు చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఒక స్పూన్ ధనియాలు, ఒక 3 లవంగాలు వేసుకోవాలండి. చేపల ఫ్రై కానీ చేపల కూర కానీ చేసేటప్పుడు లవంగాలు వేసుకుంటే కూర బాగుంటుంది, అలాగే నీచు వాసన కూడా రాకుండా ఉంటుందండి. ఒక 4-5 మిరియాలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్క, రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పుని వేసుకోవాలండి. నేను పల్లెటూరు స్టైల్లో చేపల వేపుని చేస్తున్నాను కాబట్టి ఇలా బండపై నూరుతున్నానండి. మీరు మిక్సీ జార్ తీసుకుని 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తని పేస్ట్ కింద అయితే తయారు చేసుకుందాము. తర్వాత ఇందులోని కొద్దిగా పసుపును కూడా వేసుకుందామండి. ఇలా వీలైనంత మెత్తని పేస్ట్ కింద అయితే నూరుకోవాలి. ఈ మసాలా ముద్దని చేపల ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. మెత్తగా నూరుకున్న మసాలా పేస్ట్ని చేపలకు అప్లై చేద్దామండి. ఇలా చేపలు ఘాట్లు పెట్టాం కదా, ఈ ఘాటుల్లో పట్టేటట్టుగా మనం బాగా పట్టించాలన్నమాట చేపలకి. ఇలా చేప పొట్టలోకి కూడా ఈ మసాలాలంతా కూడా ఈ విధంగా అప్లై చేయాలి. చేపలకు మొత్తం మసాలాలన్నీ కూడా పట్టించేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. చేపలన్నిటికీ కూడా చక్కగా ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా పట్టి ఈ చేపను ఫ్రై చేసేటప్పుడు చక్కగా మంచిగా ఫ్రై అవుతుంది. అలాగే తినేటప్పుడు మనకి టేస్ట్ అనేది మామూలుగా ఉండదండి. అసలు మరలా మరలా ఇదే చేపల వేపుడు చేసుకుని తినాలనిపిస్తుందండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ పెట్టుకున్నానండి. నాన్ స్టిక్ ప్యాన్ పైన కానీ ఈ ఫ్రై చేసుకోవచ్చు. ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుందామండి. మనం మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేయవలసిన అవసరం లేదండి. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒక గంట పాటు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ చేపల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ చేపల్ని ఫ్రై చేసుకుందామండి. చేపలు వేసిన తర్వాత గరిటతో అస్సలు కదపకూడదండి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ అయ్యేంత వరకు చేపలను ఒకవైపు అలానే ఉంచేయాలి. చేపలు ఇలా ఒకవైపు కుక్ అవుతున్నప్పుడు దీనిపైన ఇలా మనం స్పూన్తో ఆయిల్ పోస్తూ ఉండాలండి. మనకి రెండో వైపును కూడా చక్కగా కుక్ అవుద్ది అనమాట నెమ్మదిగా.
ఒకవైపు చేపలు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకుందామండి. గరిటెతో ఈ విధంగా తిప్పుకుంటే చేపలు ఇడిపోకుండా ఉంటాయండి. చూడండి, చక్కగా ఒకవైపు అయితే బాగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయ్యేంత వరకు కూడా చేపలను అసలు కదపకూడదండి. ఒకవైపు ఒక 10 నిమిషాలు వేపుకున్న తర్వాత మరలా రెండో వైపుకి తిప్పుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మరలా రెండో వైపుని కూడా ఫ్రై చేద్దాము. రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై అయిపోయిన చేపలు రెండింటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. టిష్యూ పేపర్ వేసుకుని టిష్యూ పేపర్ పైన ఈ చేపలను వేసుకుంటే చేపల పైన ఏమైనా ఆయిల్ ఉంటే కనుక పేపర్ పీల్చేసుకుంటుంది. ఇదే విధంగా ఈ రెండు చేపలని కూడా ఫ్రై చేసేసుకుందామండి. చేపల వేపుల్లో కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుందండి. ఒక 2 రెబ్బలు కరివేపాకును వేసుకుందాము. ఇప్పుడు మనం ఈ చేపలని ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా సర్వ్ చేసుకుందాము. మీరు కూడా ఇదే విధంగా చేపల వేపుడిని చాలా తక్కువ టైంలో టేస్టీ టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఒకసారి మనకి చేప అనేది ఏ విధంగా ఫ్రై అయిందో మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. చేప అంతా కూడా చాలా బాగా కుక్ అయిందండి. లోపల వరకు కూడా ఫ్రై అయింది చూడొచ్చు. డీప్ ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా కొంచెం నూనె వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఈ చేపల వేపుని తయారు చేసుకుని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.